అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను సంతపేట షౌకతు. చూడండి, ఈరోజు చాలా మంది దివ్యాంగులు వాళ్ళకు వస్తూ ఉన్న పింఛన్ని కట్ చేసినారు. ఈరోజు మనం చిత్తూరులో గౌరవులు గౌరవనీయులు డా కలెక్టర్ గారిని కలిసినాము. కలెక్టర్ గారిని వినతి పత్రం చాలా మంది ఒక దాదాపు ఒక నలభై మంది వరకు వినతి పత్రం ఇచ్చినారు. గౌరవ కలెక్టర్ గారు లోపల నుండి బయట వచ్చి దివ్యాంగుల సమస్యల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున అడిగి వాళ్ళ సమస్యల్ని కనుక్కొనేసి వాళ్ళ అప్లికేషన్ తీసుకున్నారు. ముఖ్యంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు. అలాగే చూడండి, మాటి మాటికి వీళ్లకు దివ్యాంగులకు పెన్షన్ కట్ చేయడం చాలా బాధాకరం. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళు కూడా పెన్షన్లు వస్తాయి. ఎప్పుడైనా జీవితంలో విన్నారా మీరు వాళ్ళు పెన్షన్ కట్ చేసింది? ప్రజల డబ్బులతోనే అందరికీ వస్తూ ఉండేది. మనం కట్టే ట్యాక్సులు, మనం కట్టే ఏదైతే జిఎస్టీలు, దానివల్ల వాళ్లకు పెన్షన్లు అందరికీ వస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎం ఈ ఎంపీలకు వీళ్ళకి ఎప్పుడు పెన్షన్లు కట్ చేసిన దాఖలాలే ఉండవు. ముఖ్యంగా రాజకీయాల్లో వచ్చేవాళ్ళు ప్రజాసేవ కోసం వస్తారు. ప్రజాసేవ కోసం వచ్చే వాళ్ళకి జీతాలు ఎందుకు? కాబట్టి ప్రజాధనం వృధా కాకుండా ఇలాంటి దివ్యాంగులకు పెన్షన్లు ఇవ్వాలనేసి ముస్లిం ఐక్య వేదిక డిమాండ్ చేస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
बंद कर डालना।
ఇతని పేరు హర్షద్.